సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో కొల్లేరు ప్రాంత ప్రజల సమస్యపై చర్చించడానికి టిడిపి జిల్లా అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు ఎమ్మెల్యేలతో కలిసి ఈ నెల ఇరవైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలుస్తున్నట్లు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఏలూరు శాంతినగర్లోని క్యాంప్ కార్యాలయంలో ఎంపీ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో చర్చించిన అనంతరం కొల్లేరు సమస్య పరిష్కారానికి ఎలా ముందుకు వెళ్లాలి అనే అంశంపై స్పష్టత వస్తుంది అని ఎంపీ తెలిపారు. కొల్లేరు ప్రాంత ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ అండగా ఉంటారని, ఎలాంటి ఆందోళన చెందవద్దు అని ఎంపీ పేర్కొన్నారు.
పోయినసారి మీ అందరికి చెప్పినట్లు బరియల్ గ్రౌండ్స్ గురించి సిఎస్ఆర్ యాక్టివిటీలో బరియల్ గ్రౌండ్స్ గురించి చేస్తామని చెప్పాం. వచ్చే ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన ఒక నెల నుంచి కొన్ని చింతలపూడి దగ్గర బరియల్ గ్రౌండ్స్ స్టార్ట్ చేస్తాం. అలాగే చాలా వరకు అన్ని కాన్స్టిట్యున్సీలో ఉండే బరియల్ గ్రౌండ్స్ అన్ని కూడా కొత్త బరియల్ గ్రౌండ్స్, కొన్ని పక్క షెడ్స్ లేకపోతే షెడ్స్ ఇవన్నీ కూడా చేయడానికి అన్ని కూడా సిఎస్ఆర్ యాక్టివిటీల్లో ఒక నాలుగు కోట్ల వరకు అప్పుడే కేటాయించారు సిఎస్ఆర్లో. ఆ ఫండ్స్ కూడా వచ్చి మనం బరియల్ గ్రౌండ్స్ పనులు కూడా స్టార్ట్ చేయబోతున్నాం, మేము అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఏలూరు హాస్పిటల్ ఉంది, చాలాసార్లు చెప్పాం సిఎస్ఆర్ యాక్టివిటీల్లో ఏలూరు హాస్పిటల్ని మోడర్నైజ్ చేస్తాము, దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్ని కూడా తీసుకొని వచ్చి చేస్తామని చెప్పాం. అదే రకంగా ఇవాళ మనకి కోటి రూపాయలు అప్పుడే శాంక్షన్ జరిగింది. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకొక మూడు కోట్లు శాంక్షన్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఆ కోటి రూపాయల్లో ముప్పై లక్షలు ఈ మార్చి నుంచే కొన్ని వరకు ఎక్విప్మెంట్స్ పెట్టున్నారు. ఆ ఎక్విప్మెంట్స్ పనులు కూడా స్టార్ట్ చేస్తున్నామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ రోడ్లు అన్ని కూడా ఎక్కడెక్కడ ఉండే రోడ్లు అన్ని కూడా మరమ్మతులు కూడా జరుగుతున్నాయి. ఆ మరమ్మతులతో పాటు కొత్త రోడ్లు కూడా మళ్ళీ ఎస్టిమేషన్లు తయారు చేసి గవర్నమెంట్ పంపించడం జరిగింది. అవన్నీ కూడా వచ్చే రోజుల్లో కొన్ని రోడ్లు అన్ని కూడా మళ్ళీ కొన్ని కొత్త రోడ్లు వేయాల్సింది ఉంది, కొన్ని యూజ్ చేయాల్సింది ఉంది, అవన్నీ కూడా మళ్ళీ చేస్తాం. అలాగే ఇవాళ విలేజ్లలో ఎన్ఆర్జిఎస్ ఫండ్స్లలో ఆల్మోస్ట్ సీసీ రోడ్స్లో చాలా వరకు చేస్తా వస్తున్నాం. ఇంకా వచ్చే మూడు నాలుగేళ్లలో ఆల్మోస్ట్ అన్ని పల్లెల్లో ఎక్కడెక్కడ సీసీ రోడ్లలో అవసరం ఉన్నాయో ప్రతి ఒక్క సీసీ రోడ్లను కూడా కంప్లీట్ చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. అలాగే ఇవాళ ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో కోయలగూడెంలో అండర్ డ్రైనేజ్ గురించి మాట్లాడాము, అలాగే ఫైర్ స్టేషన్ గురించి మాట్లాడాము, డిగ్రీ కాలేజ్ గురించి మాట్లాడాము. ఇవాళ ఆ పనులన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇవన్నీ ఇవాళ పంచాయతీరాజ్లో ఉండే ఫండ్స్ కూడా పెట్టుకుంది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా స్టార్ట్ చేస్తాము కోయలగూడెం మండలంలో. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఈవెన్ అందరు కూడా వెయిట్ చేస్తున్నారు, సూపర్ సిక్స్ ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అని. సూపర్ సిక్స్ వచ్చే రోజుల్లో కంపల్సరీ సూపర్ సిక్స్ ఇస్తామని మీ అందరికీ తెలుపుతూ, మళ్ళీ పోలవరం ప్రాజెక్టు పనులు ఫాస్ట్గా జరుగుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు పనులు వచ్చే రెండేళ్లలోనే కంప్లీట్ చేసి వాటర్ స్టోరేజ్ చేసి కంపల్సరీ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి, రైట్ మెయిన్ బ్రాంచ్ కెనాల్కి గ్రావిటీ మీద వాటర్ ఇస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికి కూడా నమస్కారాలు.